నమస్తే దోస్తులు, welcome to my channel Tractorboy yashu. మన కల్టివేటర్కి ఇవాళ మా వగ్గెలకి ఇంకా అన్నీ సమానం చేపించిన.
కింద హోల్స్ అరిగిపోయినాయి అనమాట. లెగ్గులకు హోల్స్ అరిగిపోతే ఒక ముక్కలు వేసి అయితే కట్టిస్తున్నా. చిన్న మేస్త్రి కడతాను చూడండి. చిన్న మేస్త్రితో అయిపోయింది. పెద్ద మేస్త్రి అయితే ఫుల్ వెల్డింగ్ చేసేస్తున్నాడు. అన్ని సైజ్ చూసి కరెక్ట్ చేస్తున్నాడు అనమాట ఈయన పెద్ద మేస్త్రి. కల్టివేటర్ మొత్తం వగ్గెలు పొక్కలన్నీ పోయినాయి అనమాట. అందుకనే ముక్కలు వేసి కడుతున్నాం. కొంచెం వంకర ఉంటే తొలగించే దగ్గర అది కూడా సెట్ చేస్తున్నారు అనమాట. దాన్ని కూడా కొంచెం బెండ్ తీసేసి కరెక్ట్ పెట్టి వెల్డింగ్ పెట్టి ఇచ్చేసిన. ఎందుకంటే ఇట్లా వంకర ఉంటే సాలు ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వస్తుంది. అట్లా ఉంటే బండి కూడా లాగలేదన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇది కూడా చక్కగా చేపిస్తున్నా.
నేనెందుకే ఇంకా?
ఇటు పక్కదాన్ని కొట్టరా మా పోయిందిరా, ఆగురా. ఇంతకుముందు వెనకకు ముందుకు ఉండేది, ఒక వగ్గె ఇది ఇరిగిపోయింది. ఇప్పుడు ఫోర్ వీల్ వచ్చిన కాంచెలి ఈ వగ్గెలు ఆగవు. ఒక రాయి తాకంగానే అది ఆగే బండి కాదు కదా, అది లాగుతుంది, ఇది ఏమో ఇరుగుతుంది. ఇప్పుడు ఎన్ని వగ్గెలు వేయాలనో, స్పేర్లు అయితే రెండు వగ్గెలు పెట్టుకున్నా. సమానం చేయించుకోవాలి. సమానం చేయించుకోకుంటే ఏమైందంటే మన కల్టివేటర్ సాలు అయితే రాదు. ఇప్పుడు చూడండి ఒకసారి, లెగ్గులు సమానంగా చేసి టైట్ చేసిన. టైట్ చేసినాక మళ్ళీ ఇట్లా టాకాలు కూడా పెట్టించిన, కదలకుండా ఉండడానికి టాకాలు అయితే పెట్టించిన. ఈ టాకాలు అయితే జస్ట్ అంతే, కొంచెం సపోర్ట్ మాత్రమే. ఇవి ఏం పని చేయవు, ఈ టాకాలు అయితే ఏం పని చేయవు. పైన కింద రెండు సైడ్లో పెట్టిళ్ళు. కానీ వగ్గెలే గట్టిగా టైట్ చేసుకోవాలి. బిట్టేసి బొంగు పెట్టి తొక్కితే కిర్రు అనాలి, అట్టయితేనే ఆగుతుంది. లేకుంటే మళ్ళీ వెనకకు ముందుకు వెనకకు ముందుకు అయితే ఈ పండ్లు వెనకకు ముందుకు అయితే సాలు సరిగా రాదు, చెత్త తట్టే అవకాశాలు ఉంటాయి. అసలు ఇక కల్టివేటర్ చూడబుద్ధి కాదు, ఎట్లా ఉంటుంది ఇక. అందుకనే ఇవన్నీ సెట్ చేయించిన అనమాట. సీజన్కి ముందే సెట్ చేసి పెట్టుకుంటే ఇక మళ్ళీ దున్నులప్పుడు ఆగొద్దు అట్లా అని చెప్పేసి ముందే సెట్ చేసిన. ఈ కల్టివేటర్కి మళ్ళీ ఏం చేసిన అంటే కింద పొక్కలు అరిగిపోయినాయి. ఒకసారి చూడండి, కింద పొక్కలు అరిగిపోవడం వల్ల నేను ఏం చేసిన అంటే ఒక ముక్క పెట్టించి కట్టించేసిన. అట్నే అన్ని పాయింట్లకి అట్నే కట్టించేసిన. ఇది ఒకటి ఇరిగిపోయింది లెగ్గు, వేరే లెగ్ వేయించిన, పాత లెగ్ చూసి వేయించిన అనమాట. ఇది ఒకటి సెట్ కాలే. మన లెగ్గులు వచ్చేసి 2 ఇంచు, ఒకసారి చూపిస్తా. 2 ఇంచ్ లెగ్ అనమాట. ఈ 2 ఇంచ్ లెగ్గులకు కింద ఆ ముక్కలేసి కట్టించిన. ముక్కలేసి కట్టించినందుకు, అన్నిటికీ కట్టించినందుకు 2000 అయితే ఛార్జ్ చేసిర్రు. మళ్ళీ మన కల్టివేటర్ ఇది ఉన్నది కదా, అందరు కొంతమంది పైపు బెండ్ పెడతారు. ఇది అట్లా కాదు, ఇది మొత్తం ఛానలే, ఐరన్ అనమాట. మొత్తం లోపల బుర్ర అనేది అయితే ఏం లేదు, మొత్తం ఛానలే ఇది. మనకి ఇంకో కల్టివేటర్ ఉంది చూడండి ఒకసారి. ఈ కల్టివేటర్ అయితే అమ్ముతా, ఎవరైనా కావాలనుకుంటే మెసేజ్ చేయండి. ఇది కూడా సూపర్ ఉంది కల్టివేటర్. కాకుండా ఇది కూడా సేమ్ కింద పొక్కలు పోయినాయి, పొక్కలు కట్టించుకోవాలి. 1500 నుండి 2000 వరకు అయితే తీసుకుంటారు. చూడండి కల్టివేటర్ ఫ్రేమ్ సూపర్ ఉందన్నమాట. ఫ్రేమ్ ఎలాంటి బెండు ఎలాంటి ప్రాబ్లం లేదు, సూపర్ ఉంది. కలర్ వేయించుకోవాలి, కింద పొక్కలు కట్టించుకోవాలి. అంటే కలర్ వేయించుకుంటే కొత్త దాని లేకుండా ఉంటుంది అనమాట. అందుకనే ఇంకోటి మన కల్టివేటర్కి వచ్చేసి ఇప్పుడు మన కల్టివేటర్కు వేసే పాయింట్లు స్టారు ప్లేట్లు అనమాట. ఇవి వేస్తే ఒక సీజన్ మొత్తం వస్తాయి. జస్ట్ మనం మధ్యలో ఉండి తిప్పేసుకోవాల్సింది అంతే. ఇక ఒక సీజన్ మొత్తం వస్తాయి. మళ్ళీ ఈ టైంకు మళ్ళీ వర్షాకాలం టైంలోనే మళ్ళీ సీజన్ స్టార్ట్ అయ్యే ముందు మార్చుకోవచ్చు. 1 ఇయర్ కంపల్సరీగా వస్తాయి. రాయి తాకినా ఏమైనా అయినా కూడా బెండ్ అయ్యే ఛాన్సెస్ అస్సలే ఉండవు. నార్మల్గా మన కల్టివేటర్ పాయింట్లు అయితే బెండ్ అవుతాయి, ఇవి అయితే అస్సలే బెండ్ కావు. నేనైతే గ్యారంటీ ఇవ్వగలుగుతా. అంటే మనం వాళ్ళకు ఏం ప్రమోట్ చేయట్లేదు, కానీ బాగున్నాయి, నేను వాడినా కాబట్టి బాగున్నాయని చెప్తున్నా. ఇది మన కల్టివేటర్. ఇది వేసినాక ఒకసారి చూపిస్తా చూడండి. అయితే అయిపోయింది, ఒకసారి చూడండి ఎట్లుందో లుక్. పారలు చింపేటట్టున్నాయి. ఇవి స్టార్లు, చూడనీకి కూడా లుక్ ఎట్లున్నాయో చూడండి. మీ ఏరియాలలో ఇవి దొరికితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడ ఎంత ప్రైస్ పడిందో చెప్పండి, నేను ఇక్కడ ఎంత ప్రైస్ పడిందో చెప్తాను అనమాట. ఇప్పుడు ఇక మనకు ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు సీజన్కి. ఇదన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Tractorboy yashu.